నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ అలాగే money attraction coach Baba Prasad Win గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే శౌర్య గారు, నమస్తే.
సో నెంబర్స్ లోనే చాలా లక్కీ నెంబర్స్ ఉంటాయి. ఎవరికి ఏ లక్కీ నెంబర్ వస్తుందో అనేది ప్రెడిక్ట్ చేసి చెప్పాలి, చూడాలి అని అంటారు.
ఎస్, అవునవును,
ఆ అసలు దేనికి సంబంధం లేకుండా వరల్డ్స్ లక్కీయెస్ట్ నెంబర్స్ ఏమైనా ఉన్నాయా? అసలు ఈ నెంబర్ పట్టుకుంటే ఇంకా అసలు మిమ్మల్ని ఎవరు ఆపలేరు అనే నెంబర్స్ ఏం దూసుకోవచ్చు.
దూసుకుపోవచ్చు. సూపర్. అయితే వాస్తవంగా మేడం, న్యూమరాలజీ అనేది it is a personalised వాస్తవంగా. ఎందుకంటే ఎవరు సేమ్ డేట్లో అందరు జన్మించరు, ఎవరికి వాళ్ళకి సపరేట్ సపరేట్ డేట్లు ఉంటాయి.
అవును
సేమ్ డేట్లో జన్మించినప్పటికీ సమయంలో తేడా ఉంటుంది.
అవును అవును
అందుకే మేమంటాం, చాలా మంది మా వీడియోలు కూడా చాలా ఉన్నాయి, ట్విన్స్ జన్మిస్తారు ఎవరింట్లో, ట్విన్స్ జీవితం కూడా సమానంగా ఉండదు, ఒకటే డేట్ కదా.
అవును అవును
ఆ పుట్టే దాంట్లో టైంలో గ్యాప్ వస్తుంది, ఆ టైంలో నెంబర్ చేంజ్ అయిపోద్ది.
టైం. అవును అవును
సో ఇట్లా చెప్తాం మనం, పర్సనలైజ్డ్గా ఉంటుంది. కానీ ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నప్పుడు బెస్ట్ లక్కీయెస్ట్ నెంబర్స్ ఏంటి అని అడిగినప్పుడు మాత్రం ఒక రెండింటి గురించి మనం ఖచ్చితంగా చెప్పేయచ్చు. మూడో ప్లేస్లో మనకి ఇంకో నెంబర్ ఉంటుంది, కానీ అది కొంచెం అగ్రెసివ్గా ఉండే నెంబర్, కానీ రెండైతే మీకు వండర్ఫుల్గా ఉంటుంది. సో ఎవరైతే మీరు ఐదు పద్నాలుగు ఇరవై మూడు డేట్ ఆఫ్ బర్త్లు జన్మించారు, పాపం వీళ్ళు తక్కువ మంది జన్మిస్తారు ప్రపంచంలో.
ఐదు పద్నాలుగు.
ఐదు పద్నాలుగు ఇరవై మూడు, దీన్ని ఐదో నెంబర్ అంటారు, ఫిఫ్త్ సిరీస్ ఇది.
ఓకే.
వీళ్ళు పదిహేను శాతం మందే పుడతారు ప్రపంచంలో, చాలా తక్కువ మంది ఉంటారు. వీళ్ళని కలుపుకోవాలనే కష్టమే. చాలా మందికి మిస్సింగ్ నెంబర్ ఇది, చాలా మందికి మిస్సింగ్ నెంబర్, నాకు కూడా మిస్సింగ్ నెంబర్, చాలా మందికి మిస్ అవుతూ ఉంటుంది.
అచ్చచ్చా.
ఈ మిస్ అయిన మూలంగానే చాలా మిస్ అవుతాయి. ఇది ఒక్కటి మిస్ కావటం మూలాన ఎనిమిది బలరేఖలు ఉండే మన జన్మకుండల రిపోర్ట్లో దాదాపు ఒక మూడు నాలుగు రేఖలు మిస్ అయిపోతాయి, మూడు నాలుగు బలరేఖలు మిస్ అయిపోతాయి, మిగిలిన మొత్తం పట్టుకొని నిలబడదు.
ఓకే. ఓకే ఓకే. ఒక్క రేఖ వల్ల మిగిలినవి పట్టుకొని వెళ్ళిపోతుంది.
అందుకే దీన్ని బ్యాలెన్సింగ్ నెంబర్ అంటారు, బ్యాలెన్సింగ్ నెంబర్. ఇప్పుడు మనం త్రాసు కొలుస్తున్నాము, దీన్ని బ్యాలెన్స్ చేయాలంటే ఇది ఉండాలి ఐదో నెంబర్.
అవును అవును.
కాబట్టి ఇది వరల్డ్స్ బెస్ట్ లక్కీయెస్ట్ నెంబర్ అంటారు దీన్ని. ఇది కనుక పట్టుకుంటే చాలామంది ఇది మనకి ఒక గ్రీన్ సిగ్నల్తో సమానం. అంటే మనం సిగ్నల్ దగ్గర ఉన్నాం, గ్రీన్ సిగ్నల్ అయితే పరిగెడతాం కదా, అలాంటి పరిగెడతానికి మార్గాన్ని చూపించే నెంబర్ ఐదో నెంబర్.
అవును. ఓకే ఓకే.
ఇది చాలా బాగుంటుంది. సో దీనికి డేట్స్ రిలేటెడ్ ఉంటాయి, తర్వాత మీకు టైం రిలేటెడ్ ఉంటాయి, నెంబర్స్ రిలేటెడ్ ఉంటాయి. వీటన్నిటిని కరెక్ట్గా పట్టుకుంటే మీరు ముందుకు వెళ్ళిపోవచ్చు.
ఓకే.
విచిత్రం ఏంటంటే ఇది అందరు కూడా లక్కీ నెంబరే, ఇది అందరికీ లక్కీ నెంబరు, అందరికీ లక్కీ నెంబరు.
అదే అందరికీ వర్తిస్తుంది.
తర్వాత ఒక్కొక్కరికి మాత్రం ఎగెనిస్ట్ నెంబరు. ఆయన వచ్చేసి మనకి ఆయనే మళ్ళీ ఐదో నెంబరు.
ఫైవ్కి ఫైవ్.
ఎవరైతే ఐదో నెంబర్లో జన్మిస్తారో ఐదో నెంబర్లకి ఇది లక్కీ నెంబర్ కాదు, శత్రు నెంబర్.
<laughs> ఓకే ఓకే.
మిగతా దాదాపు అందరికీ ఇది లక్కీ నెంబరే ఉంటుంది, యావరేజ్గా లక్కీ నెంబరే ఉంటుంది.
ఎందుకు గురుగారు అట్లాగా?
అది అంటే సమవుజ్జుల దగ్గర రిజల్ట్ రాదు.
అదేలేండి, ఒక కత్తి ఒక వరలో రెండు కత్తులు ఇమ్మడం అవును.
ఇప్పుడు ఒకటే ఊర్లో రెండు కత్తులు దూరాలంటే కష్టమవుతుంది. అది అటు ఇటు దగ్గర మనకే కోసుకుంటే రక్తం వస్తుంది.
<laughs> అవును.
అందుకనే రెండింటి ఒక దాంట్లో బెటర్. అది కొద్దిగా ఆపోజిట్ ఉంటుంది.
అవును.
వన్ నెంబర్కి వన్ నెంబర్ కూడా శత్రువే, దాన్ని కూడా బెటర్ ఒక దగ్గర.
ఉమ్, ఉమ్,
అంటే ఈ పవర్ఫుల్ నెంబర్స్ పక్క పక్కన పెడితే కోసుకుంటే అదే ఇక మనకి ఇబ్బంది అవుతుంది.
అవును.
అందుకని శత్రువు అన్నారు అనుకుంటే దూరం అయిపోతారుగా, గొడవలు ఉండవు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ గొడవలు జరగవు, అది మేజర్ పాయింట్.
అవును.
సో అది ఒక్కటి తప్ప మిగతా అందరు కూడా దాదాపు ఇది లక్కీయెస్ట్ నెంబర్ గా ఉంటది కాబట్టి అందరు దీన్ని అవలంబించవచ్చు.
ఉమ్, ఉమ్,
నేనైతే దీన్ని అసలు మామూలుగా కాదు, నాకు మిస్సింగ్ నెంబరు ప్రతిదీ దీన్నే.
అవును.
నా పేరు ఐదో నెంబర్ లో ఉంది, Baba Prasad win.
అవునవును. మీరు చేతి మీద కూడా రాసుకుంటారు అనుకుంటా కదా, ఫైవ్ అని ఆ మధ్య ఎప్పుడో చూసాను నేను.
Five number. Yes ఎస్. సో ఇప్పుడు మనం ఎప్పుడైతే మనకు కావాల్సిన నెంబర్ని రాసుకోవాలి, పూసుకోవాలి, అసలు మిక్స్ చేసేసుకోవాలి, అంతే ఇక దాంతోనే స్నానం చేసేయాలి.
ఉమ్, ఉమ్. దాంతోనే స్నానం, టాకింగ్ ఫైవ్, టాకింగ్ ఫైవ్, వాకింగ్ ఫైవ్.
ఆ. <laughs> వాస్తవంగా ఇది మంచి వాక్కు చతుర్వేది కూడా.
ఓకే.
దీని ఈ ఐదో నెంబర్కి వచ్చిన మాటలు వేరేటోళ్ళకి రావు, సూపర్ గా ఉంటది.
మాటలతోనే
మనం వాళ్ళు మాట్లాడిన మాటలు మనం మాట్లాడితే మనం మాటలు అంటారు, వాళ్ళు మాట్లాడితే మంత్రాలు అంటారు.
అవును. అబ్బా.
ఆ, అలాంటి వైపు చూడండి చాగంటి కోటేశ్వరరావు గారు, మనం మాట్లాడే మాటలే అవి, కానీ ఆయన మాట్లాడితే మంత్రాలు అంటారు, అసలు వైబ్రేషన్ అయిపోతుంది.
ఆ,
ఆయన పద్నాలుగో నెంబరు, ఐదో నెంబర్.
అస్సలు మామూలు- ఆ,
ఓకే. సో గరికపాటి నరసింహరావు గారు నవ్వుతూ నవ్వుతూనే సురకలు అంటిస్తా ఉంటాడు.
అవును, అవును.
అది మనం చెప్తే వ్యతిరేకత వస్తది, అది ఆయన చెప్తే శాస్త్రం, దానికి ఒక పాండిత్యం ఇట్లా మిక్స్ అయి ఉంటుంది.
శాస్త్రము, పాండిత్యం. ఉంటది. అవును.
అవునా కదా?
ఉమ్.
సో ఎంతో మంది ఆయనతో ఢీ కొట్టాలంటే కష్టం, అష్టవధాని ఆయన.
అవునవును.
ఓ, చుట్టూ ఇంతమందిని కూర్చోబెట్టుకుని ఆన్సర్ చేయగల కెపాసిటీ ఉన్న పర్సన్.
అవును.
ఆయన పోయి ఈ మధ్యన కూడా గోకిండు మన యూట్యూబర్, ఇండియా కూడా రాలేని పరిస్థితి.
అవును. అవును. అవును.
అంటే అలా ఉంటుంది అనమాట. సో ఆ నెంబర్కు ఉన్న పవర్ అలా ఉంటుంది.
ఉమ్,
సో కాబట్టి మళ్ళీ ఇది బిజినెస్ నెంబర్ కూడా, ఇది వరల్డ్స్ బెస్ట్ లక్కీయెస్ట్ నెంబర్.
ఉమ్,
దీనికి పక్కనే ఉండేది ఆరో నెంబర్.
ఓకే.
ఆరో నెంబర్ ఇది బాగా బిజినెస్ చేపిస్తే అది డబ్బుల్ని తీసుకొస్తుంది.
ఆ,
ఎవరైతే ఆరు పదిహేను ఇరవై నాలుగులో జన్మిస్తారో వీళ్ళు కూడా చాలా పవర్ఫుల్ గా ఉంటారు, మంచి బ్రాండెడ్ మెంటాలిటీతో ఉంటారు.
ఉమ్,
ఇది కూడా మనకి వరల్డ్స్ లక్కీయెస్ట్ బెస్ట్ నెంబర్ అని చెప్పొచ్చు.
ఉమ్,
సో వీళ్ళ లైఫ్ కొంచెం రిలేషన్ దగ్గర ఇబ్బంది అవుతుందేమో కానీ మిగతా అన్ని కూడా పవర్ఫుల్ గా ఉంటాయి, మంచిగా నీట్ గా ఉంటారు, ప్రశాంతంగా.
ఉమ్, ఉమ్,
ఇంత డస్ట్ అంటినా కూడా కష్టమే వాడుతుంది, చికాకు చికాకు చేసేస్తాడు.
ఉమ్, ఉమ్.
ఇంట్లో అయినా అంతే, ఆఫీస్లో అయినా అంతే, ఎక్కడైనా అంతే.
ఓసిడి ఉంటది.
ఆ వాళ్ళు శుభ్రంగా ఉంటారు అనమాట, చాలా శుభ్రంగా ఉంటారు.
ఓకే.
మంచిగా వేయాలంటే ఉంగరాలు గింగరాలు అంతా చాలా చాలా నీట్ గా, తెల్లటి బట్టలు, మళ్ళీ పాత బట్టలని ఇస్త్రీ చేసిన తర్వాతనే వేసుకుని, ఇవన్నీ కూడా వాళ్ళకి ఫార్మాలిటీస్ బాగుంటాయి పాపం.
క్లీన్ గా ఉంటాయి. అవును.
ఇట్లా ఉండటం వల్లనే వాళ్ళకి దెబ్బ పడుతా ఉంటది. ఎక్కడ దెబ్బ పడుతుంది? వేరే వాళ్ళ దగ్గర వీళ్ళు అట్రాక్ట్ అయిపోతా ఉంటారు.
అవునవును.
ఆపోజిట్ జెండర్ తొందరగా అట్రాక్ట్ అవుతుంది వీళ్ళని చూసి.
అవును.
సో అక్కడ వీళ్ళకి చిన్నలు పెట్టడం, పెద్దలు పెట్టడం, ఇలాంటి కథలన్నీ వచ్చేస్తాయి.
ఓహో.
ఆ, అక్కడ ఇరుక్కుంటారు వీళ్ళు. అందుకే రిలేషన్షిప్ దగ్గర ప్రాబ్లం అయింది.
ఓకే. ఓకే ఓకే.
వరల్డ్స్ బెస్ట్ లక్కీ నెంబరే, కానీ ఇక్కడ మనం బ్యాలెన్స్ చేయలేం, ఉద్రేకం అయిపోతుంది వీళ్ళకి.
ఉమ్, అవును. ఉమ్,
సో దాంతో అక్కడ బ్యాలెన్సింగ్ చేసుకున్నారంటే చాలా పవర్ఫుల్ గా ఉంటది.
ఓకే.
సో ఈ రెండు డేట్లలో ఎవరైతే జన్మించారో వీళ్ళ డేట్లు కూడా వీళ్ళు పాటించవచ్చు మంచిగా.
ఉమ్,
మంచిగా ఐదో తారీఖు, ఆరో తారీఖు, పద్నాలుగు, ఇరవై మూడు ఈ డేట్లలో మంచిగా వీళ్ళు పనులు ఏమైనా పెట్టుకోవాలనుకున్నా కూడా మిగతా వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు ఈ డేట్లలో, చాలా బాగుంటాయి.
ఉమ్, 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 ఓకే.
సో మీరు ఐదో తారీఖు ఎస్, ఈ ఐదు ఆరు నెంబర్లు దాదాపు చాలా మందికి లక్కీ నెంబర్లాగా ఉంటాయి మేడం.
ఎవరికైనా పనిచేస్తది. ఉమ్.
ఎవరికైనా ఒక్కరికి ఏమైనా తేడా ఉండొచ్చు, కానీ దాదాపు లక్కీ నెంబర్లు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
కాబట్టి డేట్లు క్యాలెండర్ మంత్ లో
మీరు అన్నట్టు ఐదవ తారీఖున పుట్టిన వాళ్ళు పెట్టుకోకుండా ఉంటే మిగిలిన వాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చు అంతే కదా.
అంతే ఇక అంతే. వాళ్ళకు వాళ్ళకు ఒక్కరికి శత్రు నెంబర్ కాబట్టి వాళ్ళు అవాయిడ్ చేసుకొని మిగతా వాళ్ళు దీన్ని రాసేసుకోవచ్చు, పూసేసుకోవచ్చు, చాలా బాగుంటది.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు ఏమైనా ముఖ్యమైన పనులు చేయాలనుకున్నా మీరు సపోజ్ మీ మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఒకసారి మీరు ఎనిమిదో సీజన్ కాబట్టి మీకు ఐదు ఆరు లక్కీ నెంబర్లే కాబట్టి మీరు ఏ పనులైనా చేస్తే ఐదో తారీఖు చేయండి, చాలా బాగుంటుంది.
ఉమ్. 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 ఉమ్.
ఓకే, ఆరో తారీఖు చేయండి, చాలా బాగుంటుంది.
ఉమ్.
తర్వాత పద్నాలుగో తారీఖు చేయండి, పదిహేనో తారీఖు చేయండి, చాలా బాగుంటుంది.
ఓకే.
ఈ డేట్లల్లో మీకు ఇరవై మూడో తారీఖు చేయండి, మీకు చాలా వైబ్రేటెడ్గా ఉంటాయి.
ఓకే. ఉమ్. ఓకే.
ఇవి ముఖ్యమైన డేట్ క్యాలెండర్ మంత్లో ఈ డేట్లో. మళ్ళీ వారాలతో సంబంధం లేదు మనకు.
ఆ! వారంతో సం
మనం మళ్ళీ ఆస్ట్రాలజీలు పోతే మంగళవారం సోమవారం చూడాలి, కానీ ఇక్కడ మనకి డేట్లు చూస్తే సరిపోతుంది.
అవును. అవును.
ఆ డేట్లతో మనం ముందుకు వెళ్ళిపోవచ్చు.
అవును.
కాబట్టి వరల్డ్స్ బెస్ట్ లక్కీయెస్ట్ నెంబర్లు వీటిని మంచిగా పట్టుకుంటే వెళ్ళిపోవచ్చు.
మీది అవును. అవును. పట్టుకుంటే దూసుకుపోవచ్చు.
ఎస్, దూసుకోపోవచ్చు.
మీరు చెప్పేది ఎట్లా ఉందంటే, అంటే ఊరికే కంపారిజను. ఆహ్, ప్యాంటు, షర్టు మొత్తం ఇవన్నీ సెట్ లాగా గాకుండా డైరెక్ట్ మీద నుంచి ఒకటే బో ఒకటే ఒకటే కమీజ్ ఏసుకున్నట్టుగా కవర్ కవర్ చేయడానికి.
అంతే, లాల్చి పైజామా వేసుకున్నట్టుగా సూపర్గా ఉంటాయి.
బావుంది. బావుంది.
నిజంగా కూడా ఈ నెంబర్లలో మెరాకిల్స్ జరుగుతాయి.
హ్మ్. అవును. అవును.
మీరు ఏ పని మొదలు పెట్టండి, ఈ డేట్లలో మొదలుపెట్టి చూడండి ఒకసారి, మీరు సూపర్ సక్సెస్ అవుతారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దీనికి అపోజిట్ డేట్లలో పోతే చాలా ప్రాబ్లం అయింది.
అవును.
ఒకటి, నాలుగు, తొమ్మిది, ఎనిమిది ఇవన్నీ కొంచెం నెగిటివ్ వైబ్రేషన్ ఉండే నెంబర్లు.
అవును. అవును.
రెండు కూడా, రెండు అంటే మనకు పదిహేను రోజులు బాగుంటుంది, అదే మనకు హాని చేసే ఈ రెండు అయితే మీకు దాదాపు అందరికీ ఉండే బెస్ట్ నెంబర్లు కాబట్టి వాడేసేయండి.
హ్మ్. ఇంకివి రెండు అందరికి సెట్ అయ్యే నంబర్స్ కాబట్టి కళ్ళు మూసుకొని హ్యాపీగా. హ్మ్.
వీటిని సోల్ నెంబర్స్ కూడా అంటారు, మంచిగా హృదయానికి అత్తుకునే నెంబర్లు అని అర్థం.
ఓకే. ఓకే. హ్మ్.
వీటితో మంచిగా వెళ్ళిపోవచ్చు ముందుకు మీరు.
ఓ